కాళోజీ నారాయణరావు గారి కవిత మనస్సు. మానసిక ఖేళనల స్థానమీ జగము, మానసిక ఖేళనలకేనా ఈ జగము, మానసిక ఖేళనల ఈను ఈ జగము. మహిని చిత్రాలన్నీ మనసు చిత్రాలే, మహిని పేచీలన్నీ మనసు పేచీలే. రాగ వైరాగ్యాల సాగరము మనసు, ప్రేమ వైషమ్యాల పీఠంబు మనసు, దాతృత్వ లోభత్వ ధామంబు మనసు, కారుణ్య కాఠీన కందంబు మనసు, ధీరుత్వ భీరుత్వ దేశంబు మనసు, వైరుధ్య భావాల వసతి ఈ మనసు, సంకోచ వైశాల్య స్థానంబు మనసు, కారణములేని వికారమీ మనసు, స్థైర్య చాంచల్యాల స్థావరము మనసు, ఆసక్తి అనాసక్తి అంకంబు మనసు, నవ్వించి అంతలో నొవ్వించు మనసు, తేళ్లు కుట్టిన ఎట్లు త్రిప్పించు మనసు, కళ్ళు ద్రాగిన ఎట్లు కవ్వించు మనసు, అగ్గి తొక్కిన ఎట్లు ఆడించు మనసు.